సందీప్ కిషన్ కొన్నేళ్లుగా బాక్సాఫీస్ దగ్గర సరైన హిట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యంగ్ హీరో. ఇప్పుడు మజాకా సినిమాతో పలకరించబోతున్నారు. నక్కిన త్రినాథరావు దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా మహాశివరాత్రి కానుకగా విడుదల కాబోతోంది. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ సినిమా టీజర్ ట్రైలర్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. పైగా నక్కిన త్రినాథరావు కామెడీ పల్స్ తెలిసిన దర్శకుడు కావడంతో ఈ సినిమాపై మంచి అంచనాలు ఉన్నాయి. రవితేజతో ధమాకా వంటి బ్లాక్ బస్టర్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై ఎన్నో అంచనాలు కూడా పెట్టుకున్నారు అభిమానులు. అందుకు తగ్గట్టే మూవీ టీం కూడా ప్రమోషన్స్ భారీగా చేసింది. తాజాగా ఈ సినిమా ముందు రోజు అమెరికాలో ప్రీమియర్స్ పడ్డాయి. తాజాగా టాక్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. రావు రమేష్, సందీప్ కిషన్ తండ్రి కొడుకులుగా ఈ సినిమాలో కనిపించారు. ఇద్దరూ కలిసి మంచి ఫన్ జనరేట్ చేశారట. అంతేకాదు, రావు రమేష్ పెద్ద ఏజ్లో కూడా లవ్లో పడ్డం ఈ సినిమాలో మనం చూడొచ్చు. ఇక తండ్రి ప్రేమలో పడ్డం, కొడుకు ప్రేమలో పడ్డం జరుగుతుంది. నువ్వు ఆ అమ్మాయితో మాట్లాడకూడదని, కలవకూడదంటూ తండ్రి కండిషన్ పెడతాడు కొడుక్కి. ఈ సమయంలో ఇద్దరికి ఒక పెద్ద సమస్య వచ్చి పడుతుంది. ఇద్దరూ పోలీస్ స్టేషన్కి వెళ్తారు. చివరికి ఆ సమస్య క్రియేట్ చేసింది ఎవరు, ఆ సమస్య నుంచి వీరిద్దరూ ఎలా బయటపడ్డారు, అసలు తమ ప్రేమ విషయంలో ఇద్దరు కూడా పాస్ అయ్యారా లేదా అనేది వెండితెరపై చూడాల్సిందే. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న దర్శకుల్లో మంచి ఫన్ జనరేట్ చేసే దర్శకుడిగా త్రినాథరావు మంచి పేరు సంపాదించుకున్నారు. గతంలో సినిమా చూపిస్తామామా, మేం వయసుకు వచ్చాం, నేను లోకల్, తమాకా వంటి సినిమాలతో తనకంటూ దర్శకుడిగా ప్రత్యేకమైన గుర్తింపు సాధించుకున్నారు. సో ఈ సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. మంచి ఫన్ జనరేట్ చేశారని ప్రతి ఒక్కరు అంటున్నారు. ముఖ్యంగా కంటెంట్ అయితే చాలా బాగుందనే టాక్ వచ్చింది. మజాగా కూడా మంచి మజా ఇచ్చిందనే టాక్ వచ్చింది. బెజవాడ ప్రసన్న కుమార్, త్రినాథరావు ఇద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది. ఇద్దరూ కలిసి చేసిన సినిమాలన్నీ కూడా విజయాలు సాధించాయి. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేటుతో ఉన్నారు ఇద్దరు కూడా. సో సందీప్ కిషన్ హీరోగా మజాకా సినిమా కూడా అదే రేంజ్లో ఆకట్టుకుందనే టాక్ వచ్చింది ఓవర్సీస్ నుంచి. ఇక హీరోయిన్గా రీతు కూడా అద్భుతమైనటువంటి పాత్ర పోషించిందని, మంచి స్కోప్ ఉన్న పాత్ర వచ్చిందని ప్రతి ఒక్కరూ అంటున్నారు. ఎప్పటిలాగా రావు రమేష్ తన నటనతో ఆకట్టుకున్నారు. సో స్క్రీన్పై అదరగొట్టేశారు తండ్రి కొడుకులుగా. ఇక సందీప్ కిషన్ తన మేనరిజం, డైలాగ్స్, నటనతో మంచి ఫన్ జనరేట్ చేశారు. సెకండ్ హాఫ్ అయితే చాలా హిలేరియస్ ఫన్ ఉందని కూడా టాక్ వస్తోంది. సో డిఫరెంట్ స్టోరీతో ఈ సినిమా వచ్చిందనే టాక్ అయితే ఇప్పటికే సంపాదించుకుంది. రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్గా ఈ సినిమా విడుదల కాబోతోంది. త్రినాథరావు నక్కిన సినిమాలంటేనే ఎంటర్టైన్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్లా ఉంటాయి. ఈ సినిమా కూడా అదే పందాలో ఉందనే టాక్ వచ్చింది. మొత్తానికి మ్యూజిక్ కూడా బాగా వినిపిస్తోంది ఈ సినిమా గురించి. అయితే మంచి పాజిటివ్ టాక్ రావడంతో చిత్ర యూనిట్ కూడా చాలా సంతోషంలో ఉన్నారు. రేపు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గ్రాండ్గా ఈ సినిమా విడుదల కాబోతోంది.